ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం డెబ్భై రెండవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. నిన్న విద్యా ప్రకాశానంద స్వామి చెప్పినటువంటి ఒక తత్వబోధ గురించి, తత్వబో తత్వసారం అనేటువంటి గ్రంథం నుంచి, ఒక చిన్న గ్రంథం నుంచి ఒక పాట పాడుకున్నాం. ఆలు బిడ్డలు వెంట రారన్న. ఆలు బిడ్డలు, ఆలంటే ఎవరు? భార్య బిడ్డలు నీ వెంట రారు. ఎప్పుడు? నువ్వు చనిపోయినప్పుడు. ఆలు బిడ్డలు వెంట రారన్నా నిజమెరిగి నీవు బంధుజాలము మమత వీడన్నా. నిజం తెలుసుకో. బంధుజాలం అంటే ఎవరు? నీకు సంబంధించి ఈ దేహానికి సంబంధించిన వాళ్ళు ఎవరు? మేనత్త, మేనమామ, అక్క, చెల్లెలు ఎవరున్నారు అందరు కూడా ఒకరోజు నిన్ను నిన్ను వదలాల్సిందే, లేదు నువ్వైన వాళ్ళు వదలాల్సిందే. పక్షిజాలము చెట్టు పైన ఎక్కడెక్కడో ఉన్నటువంటి పక్షులన్నీ కూడా వస్తున్నాయి. ఎక్కడెక్కడ తిరుగుతాయి పగలంతా కూడా. రాత్రి అయ్యిందంటే మాత్రం సాయంకాలం అయ్యేతలకి మొత్తం ఎక్కడో ఒక్క ఊటి మీదకి వచ్చేస్తున్నాయి. వచ్చిన అలానే రాత్రి అంతా ఉంటున్నాయి. మరలా తెల్లవారుజామున ఎటు అటు వెళ్ళిపోతున్నాయి. ప్రొద్దు పొడవకుందే వెళ్ళిపోతున్నాయి, పొద్దు కూకే సమయానికి వచ్చేస్తున్నాయి. ఇది కూడా అంతే. ఈ దేహంలో ప్రాణం ఉన్నంత వరకే నీతో ఈ సంబంధాలు. ఎప్పుడైతే ఈ ప్రాణం కాస్త పోయిందో నిన్ను పలకరించే దిక్కంటూ ఎవరు ఉండరు. నువ్వెటు పలకరించలేవు. కానీ ఇంతకుముందు మా నాన్న, మా అమ్మ, మా తండ్రి, మా అక్క, మా చెల్లెని ఎవరన్నారో వాళ్ళందరూ కూడా నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతారు. వైరాగ్యం అంటే సంసారంలో నుంచి వదిలిపెట్టమని నేను చెప్పటం లేదు. ఎన్నోసార్లు చెప్పాను అదే మాట. వైరాగ్యం అంటే కాషాయ గుడ్డలు కట్టుకొని సంసారాన్ని వదిలిచేసి గుండు చేయించుకొని భిక్ష భిక్షా పాత్ర తీసుకొని వెళ్ళటం కాదు. సంసారంలో ఉండాలి, సంసారంలో ఉండే సాధించాలి. అది పిరికివాడు చేసే లక్షణం.
పిరికివాడు సంసారం వదులుకొని నేను వెళ్ళిపోతున్నానని చెప్పి వెళ్ళిపోయినా కూడా అక్కడికి వెళ్ళినా ఇదే చింతన ఉంటుంది. ఎందుకంటే వాస్తవంగా బీజం అది కాదు కదా, ఏదో కోపం వచ్చింది వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళినా కూడా ఇదే. అందువల్ల సంసారంలో ఉండాలి. ఎందుకని ఇంతకుముందు మనకు మహర్షులు మహాత్ములు ఎవరున్నారో ఇవన్నీ చెప్పినటువంటి వాళ్ళందరూ కూడా ఒకసారి మనం నెమరు వేసుకుంటే మనకు అర్థమవుతుంది. భగవద్గీత చెప్పింది ఎవరు? కృష్ణుడు. మరి ఆయనకి భార్య అంతా ఉన్నారా, పిల్లలంతా ఉన్నారా లేదా? సంసారం విడిచిపోలేదు కదా. మరి అది వినదెవరు? అర్జునుడు. మరి ఆయనకి ఉంది కదా. అసలు భగవద్గీత రాసింది ఎవరు? వ్యాస భగవానుడు. మరి ఆయనకి సంసారం ఉంది కదా. ఒక్కసారి ఆలోచన చేయండి. సంసారో యమ తీవ్ర విచిత్రం, విచిత్రమైన సంసారం. అది పట్టుకుంటే నువ్వు నువ్వు పట్టుకుంటేనే పట్టుకు సంసారం అతుక్కుంటుంది. ఒక్కసారి భక్తి, ఆ భక్తి అనే నీకు కనుక వచ్చిందా ఒకసారి దాని నుంచి విడివిడిపోతావు. ఒక చిన్న ఉదాహరణ మనకు బాగా గుర్తుంటుంది. ఎండాకాలం వచ్చిన పనస పనసకాయలు వస్తాయి. పనసపళ్ళు అందరూ తింటుంటాం, ఎంతో ఇష్టంగా తింటుంటాం, ఎంత రేట్ అయినా కూడా కొంటాం. మరి పనసకాయల నుంచి పనస పండు తీయాలంటే చేత్తో తీసి చేత్తో తీస్తారు, కానీ చేయగలరట్లా? ఒకసారి మీరు చూడండి, ఈ దడ దాన్ని పరీక్ష పరీక్ష చూడండి. పన పనస పండు దగ్గరికి వెళ్ళి పనస అదే ఆ లోపల పండు తీస్తుంది, మీకు అర్థమవుతుంది. పనసకాయ నుంచి ఆ చేతికి పక్కనే గిన్నె ఉంటుంది, ఆ నూనె రాసుకొని దాన్ని తీస్తారు. లేకపోతే అంటుకుపోతే జిగురు జిగురే, ఫెవిక్విక్స్ ఏదంటారు చూడండి, అది ఏదైనా అంటియాలంటే ఒక్కసారి తగిలిందంటే ఆ రెండు ఏళ్ళు అతుక్కొని రాని కూడా రాదు. అందువల్ల సంసారంలో ఉండి సాధించాలి. ఏం సాధించాలి? ఇది అశాశ్వతం. భార్య ఎవరో, పిల్లలు ఎవరో, బంధువులు ఎవరో నాకు తెలియదు, నేను కొంతకాలం ఇక్కడ ఉండటానికి వచ్చాను అని సంసారం మీద భ్రాంతి పెట్టుకోకూడదు. సంసారం మీద భ్రాంతి వదలాలి. వదలాలంటే ఎలా మంచి అవ్వట్లేదు. నేను ఉండాలి, ఇక్కడే ఉండాలి, చెయ్యాలి. నిన్న కూడా చెప్పుకున్నాం, కళ్ళ ఇప్పుడు వాస్తవంగా ఉన్న భార్య వేరు, కళ్ళలో వచ్చే భార్య వేరు. అసలు ఆమె నిజమా ఏమి నిజమా? ఇక్కడ నల్లగా ఉంటుంది, అక్కడ అందంగా ఉంటుంది. ఎవరు నిజం? రెండు అబద్ధమే. నిన్న అనుకుందే కదా మనం. మేలుకున్నామంటే కలబోయిద్ది. అది రాత్రి కల, ఇది పగటి కల, ఈ రెండు కళ్ళే. దేహం కాదని తెలిస్తే చాలు మీకు ఒక ఆలోచన కలుగుతుంది. ఇంతవరకు దేహం నాది అనుకున్నాను, ఈ దేహం నాది కాదు.
ఎందుకని? ఒకనాడు లేదు దేహం, తల్లి గర్భం నుంచి వచ్చాను, దేహం వచ్చింది, అది భూమి నుంచి ఆహారం వచ్చింది, పెరిగాను, కొన్నాళ్ళు ఈ అనుభవించాం, అన్నిటి విడి విడిచేసి మళ్ళీ పది కట్టెలో కట్టి పిడికిడి బూడిద అయిపోతున్నాను, మళ్ళీ భూమిలో కలిసిపోతున్నాను. సంసారం ఉండాలి, నాది కాదు అనుకోవాలి. ఎప్పటికప్పుడే ప్రతి క్షణం కూడా దాన్ని విచారించాలి. పడవ నీటిలోనే ఉండాలి, కానీ నీళ్ళలో పడవలోకి నీళ్లు రాకూడదు. పడవ చక్కగా ఉంటే సముద్రాన్ని ఎంత దూరమైనా దాటగలవు. ఒక్క చిల్లి కనుక దాన్ని పడిందంటే నీరు దాంట్లోకి వస్తే ఏమైపోయింది? మునిగిపోతుంది. సంసారంలో ఉండాలి నువ్వు, సంసారం నీళ్ళు రాకూడదు. సంసారం అనేది నీళ్ళు రాకూడదు. వచ్చిందా మళ్ళీ ఇంతే బంధం, మునిగిపోయినట్టే నీకు, అందులో సందేహం లేదు. నిన్ను ముంచేసుద్ది. మునిగేది నువ్వే, ముంచే మునిగేది నువ్వే. అది ఎప్పుడు బంధం పెట్టుకున్నప్పుడు తత్వ విచారణ చెయ్యాలి. తత్వ విచారణ చేసిన అర్థమవుద్ది. ప్రపంచం ఏది కనిపించినా అదేంటి ఇదేంటి అని వంద విచారిస్తావు. అసలు ఏదైనా కలిపినండి, అసలు ఏంటి అని దాన్ని అడుగుతావు. నీ గురించి మరణించేలోపు తెలుసుకోకపోతే వృధా అయిపోతుంది కదా జీవితం. ఒక్కసారి ఆలోచించాయి. ఒక లెటర్ రాసావంటే టు అడ్రస్ ఫ్రమ్ అడ్రస్ రెండు ఉండాలి. ఇది కూడా అంతే, దీనికి టు అడ్రస్ ఏంది, ఫ్రమ్ అడ్రస్ ఏంది, ఇది తెలుసుకోకపోతే ఏమైంది? ఎక్కడ పడుతుంది? చెత్తబుట్టలో పడిపోద్ది, ఎక్కడో తీసుకెళ్ళి. అక్కడ అడ్రస్ లేదు, ఇక్కడ అడ్రస్ లేదు. మరి ఎలా అర్థమవుతుంది నీకు? ఒక శాస్త్రం వల్ల అర్థమవుతుంది. శాస్త్రం ఎవరు చెబుతారు? సద్గురువు చెబుతారు. అంధుడికి సుషుప్తుల అంధత్వం ఉందా? సుషుప్తుల గాఢ నిద్రలో ఎవరైనా ఒకటే. మోక్షాన్ని గురించి నువ్వు విచారించాలి, ఏ పశుపక్షాదులు విచారించవు. విచారించి ఎప్పుడు చేసావో నీకు పరిణితి వస్తుంది. చాలా అద్భుతంగా మలుపు తిరుగుతుంది. ఇప్పుడు యాగం చేస్తుంటారు చూడండి, పెద్ద పెద్ద యాగాలు చేస్తుంటారు. యాగాలు చేసినప్పుడు అగ్గిపుల్ల గీసి దాంట్లో అగ్ని వెలిగిస్తారు. మరి ఎలా అండి? యాగం అంటే అగ్ని కావాలి కదా. చిన్న చిన్న రెండు సమిధలు తీసుకొని కింద ఒకటి పైన ఒకటి పెట్టి మధ్యలో కర్ర పెట్టేసి ఆ కర్రని ఇద్దరు ఇద్దరు లాగుతుంటారు, అటు ఇటు అటు ఇటు అటు ఇటు, అంటే మర్దన.
మర్దం చేస్తారు. మర్దం చేసి మర్దం చేసి మర్దం చేసినప్పుడు సన్నగా నూలు పొగ సన్నగా సన్నగా పొగలాగడ వస్తుంది. అది తీసి దాంట్లో దూది వేస్తారు. ఇంకొంచెం రవులుకుంటుంది. ఆ తర్వాత చిన్న చిన్న పుల్లలు వేస్తారు. అది రవులు పుల్లలు వేసిన తర్వాత మంట వచ్చిన తర్వాత నువ్వు ఏదైనా పచ్చికట్లు వేసినా కూడా దగ్ధం అయిపోతుంది. అలానే ఇది కూడా అంతే. సంసారంలో ఉన్నా నువ్వు దంటగా ఉన్నావు అంటేవా మళ్ళీ దగ్ధం అయిపోయినట్టే. అంటకుండా ఉన్నావు ఏదైనా జరిగితే జరగని నాకేం సంబంధం. ఒక నాటకంలాగా చూడటం ప్రయత్నం చేయాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.